తన క్లాస్మేట్స్ ఒక్కొక్కరికి ఫోన్ చేయడం మొదలు పెడతాడు శరత్. ముందు చైతన్య అనే క్లాస్మేట్కి చేస్తాడు.
అరే చైతన్య, నేను శరత్ని.
ఏరా శరత్, నువ్వేంటి రాజేష్ గారి ఫోన్ నుండి చేశావు? మీరిద్దరు ఎక్కడున్నారు? ఎలా ఉన్నారా?
మేం బాగానే ఉన్నాంరా. మా ఇద్దరికీ పూణేలో ఉద్యోగాలు వచ్చాయి. మా కంపెనీలో జాబ్ ఉంది. నువ్వు కూడా వస్తావేమో అని ఫోన్ చేస్తున్నాన్రా.
నాకు ఆల్రెడీ జాబ్ వచ్చిందిరా. జీతం తక్కువే కానీ పర్లేదు, నా ఖర్చులకి సరిపోతున్నాయి. కొన్నాళ్ళు ఎటూ వెళ్లకుండా ఈ జాబ్ చేద్దామనే అనుకుంటున్నా.
రే, చాలీ చాలని జీతంతో ఎన్నాళ్ళు పనిచేస్తావురా? అదే ఇక్కడికి వచ్చావనుకో, జీతం పెరుగుతుంది. నువ్వు ఖర్చు పెట్టగా మిగిలింది చక్కగా ఇంటికి పంపించొచ్చు కదా.
ఏమోరా, ఇప్పటికిప్పుడు జాబ్ మానేయాలంటే కష్టం. అయినా ఇంట్లో కూడా అంత దూరమంటే పంపించరేమో.
దూరమా? ఇదెంత దూరంరా? నిన్ను ఏమన్నా విమానం ఎక్కించి వేరే దేశాలేమైనా తీసుకెళ్తున్నామా?
సరేరా, చూస్తాను
అని చైతన్య ఫోన్ పెట్టేస్తాడు. తరువాత శరత్ మరో నలుగురైదుగురికి ఫోన్ చేసి మంచి ఉద్యోగం ఉందని, ట్రైనింగ్ కోసం డబ్బు కట్టాలని చెప్తాడు. శరత్ ఫోన్ చేసి మాట్లాడిన వాళ్ళందరూ శరత్ కంటే ఎక్కువగా రాజేష్నే నమ్ముతారు. అందుకే శరత్ తన ఫోన్ నుండి కాకుండా అందరికీ రాజేష్ ఫోన్ నుండే కాల్స్ చేసేవాడు. రాజేష్ మాత్రం తనంతట తాను ఎవరికీ ఫోన్ చేసేవాడు కాదు. ఎప్పుడైనా అమ్మా నాన్న చేసినా కూడా ఏదో ముక్తసరిగా మాట్లాడి పెట్టేసేవాడు. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఆఫీసులో కూడా అందరూ రోజుకో మీటింగ్ అని ప్రతిరోజూ ఏదో ఒక హడావిడి చేస్తూ ఉండేవారు. రాజేష్ మాత్రం ఆ మీటింగ్లకి అస్సలు వెళ్లేవాడు కాదు. అలా ఉండగా ఒకరోజు పంకజ్ కుమార్ రాజేష్ని పిలుస్తాడు. రాజేష్కి నచ్చకపోయినా కూడా అతని దగ్గరకు వెళ్తాడు.
ఏమయ్యా రాజేషు, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకొచ్చావు? ఏం చేస్తున్నావు? నీ వల్ల ఇంతవరకు ఒక్క లీడ్ కూడా రాలేదు తెలుసా?
మీరు నన్ను మోసం చేసినట్టు నేనింకో 10 మందిని మోసం చేయలేను.
హలో, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? నీ దగ్గర మోసం చేసి మేము డబ్బులు తీసుకున్నామా? అసలు నువ్వు కట్టిన డబ్బుకి నీకు కంపెనీ రూము, భోజనం ఇస్తుంది కదా. ఇప్పటి వరకు నువ్వు ఒక్క మీటింగ్ కూడా రాకుండా రూములోనే కూర్చున్నావు.
ఈ జాబ్ చేయటం నా వల్ల అవ్వట్లేదు. నేనిక్కడ ఉండలేకపోతున్నాను. మా ఇంటికి వెళ్ళిపోతాను.
సరే, నీ ఇష్టం, నువ్వు వెళ్తానంటే వెళ్ళు. కానీ వెళ్లే ముందు మీ ఫ్యామిలీ గురించి ఒక్కసారి ఆలోచించుకో. చూడు రాజేష్, నాకు నీ మీద ఎటువంటి కోపం లేదు. ఏదో నువ్వు కూడా అందరిలాగా నాలుగు డబ్బులు సంపాదించుకుంటావని పిలిచానంతే. ఇక నీ ఇష్టం.
అని నచ్చజెప్పడానికి చూస్తాడు పంకజ్. కాని రాజేష్ ఏమీ మాట్లాడకుండా తన గదికి వెళ్ళిపోతాడు. శరత్ కూడా రాజేష్తో మాట్లాడడం చాలా వరకు తగ్గించేస్తాడు. రాజేష్కి రోజంతా రూంలోనే ఉండడం ఇష్టం లేక అలా నడుచుకుంటూ బయటకు వస్తాడు. ఏవేవో ఆలోచనలతో అతనికే తెలియకుండా చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. అలా నడిచి నడిచి ఒక గుడి దగ్గరకు చేరుకుంటాడు. కొంచెం మనశ్శాంతి కోసం ఆ గుడిలోకి వెళ్తాడు.
గుడిలో దేవుడికి దండం పెట్టుకొని తన బాధంతా చెప్పుకుంటాడు.
దేవుడా, నేను మోసపోయాను. పోనీ ఎలాగోలా ఇంటికి వెళ్ళి మోసపోయాను, డబ్బు పోయిందని చెప్దామంటే నా కోసం చేసిన అప్పు తీర్చాల్సిన డబ్బుతో సంవత్సరం పాటు మా ఇంటిని గడపవచ్చు. పోనీ మనసు చంపుకొని ఇక్కడే ఉందామంటే ఇంకో నలుగురిని మోసం చేయమని నాకు చెప్తున్నారు. దీనికంటే చావే మంచిదేమో అనిపిస్తుంది. నువ్వే ఏదైనా దారి చూపించు స్వామి.
ఆ రోజు రాజేష్ సాయంత్రం వరకు ఆ గుడిలోనే కూర్చొని చీకటి పడ్డాక మెల్లగా తన గదికి వెళ్తాడు. అయితే రూంలో రాజేష్ తినడానికి ఏమీ మిగల్చకుండా వండిందంతా తన స్నేహితులు తినేస్తారు. రాజేష్ కిచెనంతా వెతికినా తినడానికి ఏమీ దొరకదు. రూంలో ఉన్న తన ఫ్రెండ్ యశ్వంత్ దగ్గరకు వెళ్లి అడుగుతాడు.
అన్నా, తినడానికేమీ లేదా?
తినడానికి ఇంత లేటుగా వస్తే ఏముంటుంది? మొత్తం తినేశాం. నీ దగ్గర డబ్బులుంటే బయటికెళ్ళి ఏమైనా తిను, లేకపోతే ఈ పూటకు ఉపవాసం అనుకో.
అని అంటాడు యశ్వంత్. చేసేదేమీ లేక పాపం రాజేష్ ఆకలితో మేడపైకి వెళ్లి కూర్చుంటాడు. పిచ్చి పిచ్చి ఆలోచనలతో అతని మనసంతా నిండిపోతుంది. చాలాసేపటి వరకు అక్కడే ఉండి చలి పెరగడంతో అర్ధరాత్రి సమయానికి గదిలోకి వస్తాడు. ఒక మూల చోటు చూసుకొని పడుకుంటాడు. తర్వాత రోజు ఎలాగైనా ఇంటికి వెళ్ళిపోదామని నిర్ణయించుకుంటాడు. ఉదయం లేవగానే డైరెక్టుగా శరత్ దగ్గరికి వెళ్తాడు.
అరే శరత్, నాకిక్కడ ఉండాలనిపించట్లేదు. ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి. నేనింటికి వెళ్ళిపోతాను.
నువ్వు వెళ్తానంటే నేను వద్దనను, కానీ నీకు నేను 50,000 ఇచ్చాను కదా, అవి ఇచ్చేసి వెళ్ళు.
నా గురించి నీకు తెలుసు కదా, ఇప్పటికిప్పుడు అంత డబ్బంటే ఎలా తెస్తాను చెప్పు. ఇంటికి వెళ్ళాక ఎలాగోలా నీ డబ్బు నీకు పంపిస్తాను.
ఏంటి, ఇంటికి వెళ్ళాక పంపిస్తావా? నిన్ను నమ్మడానికి నేనేమైనా పిచ్చోడలా కనిపిస్తున్నానా? అదేం కుదరదు. డబ్బు ఇచ్చి ఇక్కడి నుంచి కదులు.
అదేంట్రా అలా అంటావు? నువ్వు ఉద్యోగం ఇప్పిస్తానని చెప్తేనే కదా నిన్ను నమ్మి ఇక్కడి వరకు వచ్చింది.
మరి అలాంటప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్క రోజంటే ఒక్క రోజైనా చెప్పిన పని చేశావా? ఒక్క మీటింగ్కైనా వచ్చావా? ఎందుకు తెచ్చావు ఇలాంటి వేస్ట్ గాడిని అని అందరూ నన్ను తిడుతున్నారు.
అరే పలాని పనుంది చెయ్యి అంటే చేస్తాను, కాని చూస్తూ చూస్తూ మనకు తెలిసిన వాళ్ళకే ఫోన్ చేసి వాళ్ళ చేత డబ్బులు కట్టిస్తానని ఎలా అనుకున్నావు? వాళ్ళు నన్ను నమ్మి నిజంగానే ఉద్యోగం వస్తుందని ఎన్ని ఆశలు పెట్టుకుని ఇక్కడికి వస్తారో తెలుసా?
ఈ పని నీకు నచ్చనంత మాత్రాన ఎవరికీ నచ్చదని కాదు కదా. నువ్వు నలుగురినైతే తీసుకురా, ఆ తర్వాత ఇంటికే వెళ్తావో ఇంకెక్కడికైనా వెళ్తావో నీ ఇష్టం.
నేను చచ్చినా ఆ పని చేయను.
చేయకపోతే నా డబ్బు నాకిచ్చేసి వెళ్ళు.
ఛీ, నువ్వేదో మంచివాడివనుకున్నాను.
డబ్బు కోసం ఇలా చేస్తావని తెలిస్తే అసలు నీతో వచ్చేవాణ్ణే కాదు.
ఏరా, ఏంటి పిచ్చి కూతలు కూస్తున్నావు? నా దగ్గర డబ్బు తీసుకున్నట్టు సంతకం పెట్టారు, గుర్తుంది కదా? పోలీస్ స్టేషన్లో కేసు పెట్టానంటే మీ కుటుంబం అంతా జైలుకి పోతారు, గుర్తుంచుకో.
జాబ్ ఇప్పిస్తానని తీసుకొచ్చి ఇప్పుడు కేసు పెడతానని బెదిరిస్తున్నావా? నువ్వు చేసే తప్పులకి ఏదో ఒకరోజు నీకు కూడా ఇదే పరిస్థితి వస్తుంది. అప్పుడు తెలుస్తుంది నా బాధేంటని.
అలా అని చెప్పి రాజేష్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ రోజు నుండి శరత్తో మాట్లాడడం పూర్తిగా మానేస్తాడు. ఎలా అయినా సరే ఇక్కడి నుండి వీలైనంత తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలని అనుకుంటాడు. ఇలా ఉండగా కొన్ని రోజులకు ఉన్నట్టుండి రాజేష్ ఫ్రెండ్ చైతన్య అక్కడికి వస్తాడు. చైతన్య వచ్చే సమయానికి శరత్ మీటింగ్లో ఉండడంతో ముందుగా రాజేష్ అతన్ని చూస్తాడు.
అరే చైతన్య, నువ్వేంటిక్కడికొచ్చావు?
సిటీ నీళ్లు నీకు బాగానే వంటబట్టాయిరా. జోకులు బాగానే వేస్తున్నావు. నువ్వే కదా మంచి జాబుందని రమ్మన్నావు.
నేనా? అసలు నేనెప్పుడు చెప్పానురా నీకు?
నీ ఫోన్ నుండే శరత్గాడు కాల్ చేసి చెప్పాడు.
నువ్వు ముందు ఇక్కడి నుండి పద.
అని రాజేష్ కంగారు పడుతూ చైతన్యని లగేజ్తో సహా ఆఫీస్ బయటకి బలవంతంగా తీసుకువచ్చి బస్టాండుకు తీసుకువెళ్తాడు.
అరే ఏంట్రా తమాషాగుందా మీ ఇద్దరికి? మీరు చెప్పారని మంచి జాబ్ వదులుకొని మరీ వచ్చాను. ఇప్పుడు నువ్వేంటి ఇలా చేస్తున్నావు?
అని సీరియస్గా అడుగుతాడు చైతన్య. రాజేష్ అతన్ని ఆపి జరిగిందంతా వివరంగా చెప్తాడు.
అరే చైతన్య, జాబ్ పోతే పోయింది గాని ఈ ఉద్యోగం మాత్రం వద్దు. ఇంటికి వెళ్ళి వేరే జాబ్ చూసుకో. ఇక్కడ నా పరిస్థితి చావు బతుకుల మధ్య ఉంది. నా మీద ఆశలు పెట్టుకున్న మా అమ్మా నాన్నలకి ఎలా చెప్పాలో తెలియక పిచ్చెక్కుతుంది నాకు. నేను కూడా ఏదో ఒకటి చేసి ఇక్కడి నుండి వచ్చేస్తాను. నువ్వు త్వరగా ఇంటికి వెళ్ళిపో.
ఇంతలో శరత్ మీటింగ్ ముగించుకొని బయటకు వస్తాడు. అప్పుడే శరత్ కొలీగ్ వచ్చి నీకోసం ఎవరో వచ్చారు, అతన్ని రాజేష్ బస్టాండ్ వైపు తీసుకెళ్లాడు అని చెప్తాడు. దాంతో శరత్ చైతన్యని వెతుక్కుంటూ బస్టాండుకు వెళ్తాడు. రాజేష్ చైతన్యలను చూసి వాళ్ల దగ్గరకు వెళ్ళి
అరే చైతన్య, నువ్వెప్పుడొచ్చావు? పద, రూమ్కి వెళ్ళి మాట్లాడుకుందాం.
ఇప్పుడే వచ్చాన్రా. సమయానికి బస్టాండ్లో వీడు కనిపించాడు. మాట్లాడుతున్నాం. ఈలోపు నువ్వే వచ్చావు.
సరే పదరా, రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుందు గాని.
అని చైతన్యకు చెప్తాడు. కాని శరత్ మాట్లాడుతున్నంతసేపు రాజేష్ వైపు అనుమానంగా చూస్తూ ఉంటాడు. శరత్ చైతన్యలిద్దరూ రూంకి వెళ్లడానికి రెడీ అవుతారు. అది నచ్చని రాజేష్
చైతన్య, నాకు కొంచెం పనుంది, మీరు రూమ్కి వెళ్ళండి, నేను పని చూసుకొని వస్తాను.
సరేరా.
అని చెప్పి అక్కడి నుండి రూంకి బయల్దేరుతారు శరత్ చైతన్యలు. రాజేష్ చేసేదేమీ లేక అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
దారిలో వెళ్తున్నంతసేపు ఈ జాబ్ చాలా బావుంటుందని, ఎవరు ఏం చెప్పినా నమ్మొద్దని శరత్ రకరకాలుగా చైతన్యకు చెప్తూనే ఉంటాడు. ఆ తర్వాత రోజు మళ్ళీ రాజేష్ని పంపినట్టే చైతన్యను కూడా మీటింగుకి పంపిస్తాడు శరత్. యథావిధిగా ఆ మీటింగ్లో చెప్పేదంతా విని బయటకు వస్తాడు చైతన్య.
ఏరా చైతన్య, మొత్తం విన్నావా? అంతా బాగానే ఉందా?
హా, పర్లేదురా, నేను చేసే జాబ్ కంటే ఇది చాలా రెట్లు బాగుంది.
అయితే వెంటనే డబ్బు కట్టి ట్రైనింగ్లో జాయిన్ అవ్వరా.
హా, సరేరా, కానీ ప్రస్తుతం నా దగ్గర అంత డబ్బు లేదు. ఒక వారం రోజుల్లో డబ్బు వస్తుంది, అది రాగానే జాయిన్ అవుతా.
అయితే ఇప్పుడు ఎంతుంటే అంత కట్టే, మిగతా డబ్బు ఎలాగో వారంలో వస్తుంది కదా, అప్పుడు కట్టొచ్చు.
ఏరా, నా మీద ఏమైనా అనుమానం ఉందా? ఇలాంటి మంచి జాబ్ని నేనెందుకు వదులుకుంటాను చెప్పు?
చీచి, నాకేం అనుమానం లేదు. సరే, నువ్వు రూమ్కి వెళ్ళు.
డబ్బు రావడానికి ఇంకో వారం రోజులు పడుతుంది కదరా. జాబ్ వస్తే షిరిడీకి వెళ్దామని అనుకున్నాను. ఈ వారం ఖాళీయేగా, ఇక్కడేం చేయమంటావు చెప్పు? ఈలోగా షిరిడీ వెళ్ళొస్తాను.
సరేరా, జాగ్రత్తగా వెళ్ళిరా.
అలా షిరిడీ వెళ్ళి వస్తానని చెప్పి చైతన్య తన లగేజ్ని తీసుకొని వెళ్ళిపోతాడు. వెళ్తూ వెళ్తూ రాజేష్కి ఒక 1000 రూపాయలు ఇచ్చి ఇంతకంటే ఏ సహాయం చేయలేనని, త్వరగా ఇంటికి వచ్చేయమని చెప్పి వెళ్తాడు. అలా చైతన్య ఇంటికెళ్ళిన తర్వాత తన ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి శరత్ అందరికీ ఉద్యోగాలిప్పిస్తానని మోసం చేస్తున్నాడని, ఎవరూ అతనికి డబ్బు ఇవ్వద్దని చెప్తాడు. అలా 4 రోజులు గడిచిపోతాయి. శరత్ మామూలుగా వాళ్ల స్నేహితుల్లో ఒకడైన సురేంద్రకు ఫోన్ చేసి జాబ్ ఉందని, రాజేష్, చైతన్య కూడా ఇక్కడే ఉన్నారని చెప్తాడు.
అరే శరత్గా, నువ్వు చేసే మోసాల గురించి అందరికీ తెలిసిపోయింది. నీ బతుకంతా చైతన్యగాడు అందరికీ చెప్పేశాడు. నువ్వు ఫోన్ చేసి మాట్లాడుతున్నావు కాబట్టి బ్రతికిపోయావు. అదే నా ముందుకు వచ్చి చెప్తే నీ కాళ్ళు చేతులు విరిచి హాస్పిటల్ బెడ్డెక్కిస్తాను. ఇంకోసారి ఇలాంటి ఫోన్లు చేస్తే అక్కడికి వచ్చి మరీ తంతాం.
అని కోపంగా అంటాడు. సురేంద్ర మాటలకు భయపడి శరత్ ఫోన్ పెట్టేస్తాడు. దీనంతటికీ కారణం రాజేష్ అని అతనికి అర్థమవుతుంది. తనకంటే ముందు రాజేష్ చైతన్యతో మాట్లాడడం వల్లే తన గురించి అందరికీ తెలిసిపోయిందని అనుకుంటాడు. వెంటనే రాజేష్ దగ్గరకు వెళ్లి రెండంటే రెండు రోజుల్లో తనకి ఇవ్వాల్సిన మొత్తం డబ్బు ఇవ్వాలని, లేకపోతే అతని మీద, అతని తల్లిదండ్రుల మీద కూడా కేసు పెడతానని బెదిరిస్తాడు. రాజేష్ ఆ రాత్రికి ఎవరూ చూడకుండా అక్కడి నుండి పారిపోదామనుకుంటాడు.
నేనిక్కడి నుండి పారిపోయినా వాడికి మా అమ్మా నాన్నలు తెలుసు. వాళ్ళు సంతకం చేసిన కాగితాలు ఉన్నాయి. ఎలాగైనా కేసు పెడతాడు.
అని రాజేష్ చాలా బాధపడతాడు.
తాను చనిపోతే వీటన్నిటికీ ముగింపు వస్తుంది అని బలంగా అనుకుంటాడు. అందరూ నిద్రపోయాక ఒక ఖాళీ గది చూసుకొని అక్కడ ఉరివేసుకుంటాడు. రాత్రిపూట అదే సమయంలో ఏదో అలికిడికి నిద్రలేచిన ఒక వ్యక్తి రాజేష్ను చూసి అతన్ని కాపాడి వెంటనే హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు. కొన ఊపిరితో ఉన్న రాజేష్ను డాక్టర్లు బ్రతికిస్తారు. ఈ విషయం తెలిసిన శరత్ ఆ రాత్రి అక్కడి నుండి పారిపోతాడు. రాజేష్ కోలుకున్న తర్వాత రాజేష్ని అరెస్ట్ చేయడానికి పోలీసులు హాస్పిటల్కు వస్తారు. హాస్పిటల్ బెడ్ మీద నుండి రాజేష్ జైలుకు వెళ్ళాడా? శరత్ తప్పు చేసినా శిక్ష రాజేష్కి పడుతుందా? తర్వాత ఏం జరిగింది? తెలుసుకోవాలంటే తరువాతి భాగం కోసం ఎదురు చూడాల్సిందే.